పదమూడు మంది ఎమ్మెల్యే ఒక్కలు కాదు ఇద్దరు కాదు పదమూడు మంది ఎమ్మెల్యేలు అక్కడే నుంచి చెప్తాను కూతలపట్టు మురళి ఉన్నాడు నాని ఉన్నాడు సుధీర్ ఉన్నాడు భాను ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అందరూ ఉన్నారు అక్కడ పదిహేను అక్కడ ఉన్నారు ఇన్చార్జ్ ఉన్నారు అందరు మా చైర్మన్ ఉన్నారు అయినప్పటికీ అయినా రాలేదు ఎందుకంటే కనపడతా ఎందుకంటే ప్రతి ఒక్క కూడా జియో వేసి సంరక్షణలో ఉంది కొంతమంది స్టాఫ్ బ్రహ్మాండంగా పనిచేస్తారు పెండినస్ కూడా ఇంత ముందు కంటే కూడా బాగుందని చెప్పేసి అందరూ కూడా కితాబ్ ఇచ్చారు ఎలా అయితే రాష్ట్రం ముందుకు అభివృద్ధిలో తీసుకెళ్తాను గోత్రులు తీసుకెళ్తాను అన్ని రంగాల్లో కూడా అన్ని మతాలు గౌరవించుకుంటూ ఈరోజు మనం ఒక మతానికి ఒక కులానికి ఇక్కడ ప్రభుత్వం వేరు అడ్మినిస్ట్రేషన్ వేరు ఇది వేరు అందుకని ఈరోజు కాస్ట్ రికూమెంట్ డబ్బులు ఇచ్చా అంటే మేము వేరే కులానికి మేము ఆక్యం కాదు మేము ఏ ఏ మతాన్ని నమ్ముకుంటారో ఏ ధర్మాన్ని నమ్ముకుంటారో దాన్ని పరిశీలి పరిరక్షించే బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది మేము నమ్మకం లేని వాళ్ళు కేవలం డబ్బు ఆచిచ్చే విధంగా వాళ్ళ చైర్మన్ పదవి తీసుకొని ఆ రోజు మేము విభేదించాం ఈ రోజు కూడా క్లియర్ కట్ ఎవరికైనా దేవుడు దైవత్వం మీద ఎందుకు నమ్మకం లేదో అతను మాట్లాడటం తృప్తి కాదు సౌక్ కాదు ఇలా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు వాళ్ళు చేసినటువంటి అన్యాయం బయటకు వస్తాయి అండ్ దాని విధంగా ఈ తప్పుడు మట్టుకున్నాడు